లైటింగ్స్ వగేరాతో తలతలాడిపోతున్నాయి. అయితే క్రైస్తవ సంఘాలకు, క్రైస్తవ జీవితాలకు కేవలం లైటింగ్స్, కేకులు, కర్జకాయలు అంటే సరిపోదు. కానీ దాని వెనుకున్నటువంటి ప్రధానమైన ఉద్దేశం యేసుక్రీస్తు యొక్క రాకడను గురించిన అవగాహన, యేసుక్రీస్తు యొక్క అసలు విశిష్టత ఏంటి, ఆయన ప్రత్యేకత ఏంటి, ఆయన ఎందుకు వచ్చాడు ప్రపంచంలోనికి, ఆయన నరావతారి రావటానికి గల కారణం ఏమిటి, ఈ విషయాలన్నీ తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యం. అలాగే ఆయన వచ్చినంత మాత్రాన ప్రపంచంలో ఓ జరిగిపోయింది ఏంటి, చాలామంది వచ్చారు, చాలామంది వెళ్ళారు కదా అన్నటువంటి ప్రశ్నలు కూడా వస్తాయి. కాబట్టి ఆయన వచ్చిన తర్వాత ఆయన సమాజముగా, ఆయన భుజములుగా ఉన్నటువంటి ఈ లోకంలో ఉన్న క్రైస్తవ సమాజము, క్రైస్తవ సంఘం ఏం చేసింది, భారతదేశాన్ని ఏ విధంగా నిర్మించింది, భారతదేశాన్ని ఏ విధంగా మరి విశ్వస్థాయిలోనికి తీసుకెళ్లేందుకు రెండు వందల సంవత్సరాల పైచిలుకు మిషనరీ సంఘాల యొక్క చాలా కఠోరమైన దీక్ష అని చెప్పాలి. ఒక ఐదు వందల పైచిలుకు సంవత్సరాల యొక్క అత్యధికమైనటువంటి కష్టాలతో కూడినటువంటి పరిచర్య అని చెప్పాలి. రెండు వేల సంవత్సరాల నుంచి ఈ దేశంలో కేవలము సాక్షులుగా మాత్రమే ఉన్నటువంటి క్రైస్తవుల యొక్క పరిచర్యగా కూడా మనం దీన్ని అర్థం చేసుకోవాలి. వీటిని అర్థం చేసుకోవటానికి దేవుని రాజ్యము, మిషనరీ ఉద్యమం అనే పుస్తకం కూడా మీరు కావాలనుకుంటే. ఇకపోతే ఈరోజు మనము ఈ క్రీస్తు యొక్క రాకడను గురించి మాట్లాడుకుంటున్నాం. క్రీస్తు రాకడలో ఉన్నటువంటి అసలైన ఉద్దేశం, అసలు క్రీస్తు అన్న పదానికి ఉన్నటువంటి అర్థం, అభిషిక్తుడైనటువంటి రాజు అసలు ఎందుకు కావాలి, ఇశ్రాయేలుకు మాత్రమే అని కొందరు అంటూ ఉంటే, ప్రపంచం యావత్తుకు అని ఇంకొందరు అంటూ ఉంటే, ఇశ్రాయేలులో పుట్టాడు ఇశ్రాయేలుని దిక్కులేదు అని కొంతమంది అంటూ ఉంటే, ప్రపంచమంతా ఆయనను కీర్తించి ఖ్యాతి, ఆయన ఖ్యాతి తెలియనటువంటి సమాజం లేనటువంటి రాజుగా ఉన్నాడు అని కొంతమంది అంటూ ఉంటే, కత్తి పట్టకుండా ప్రపంచమును గెలిచినటువంటి ఏకైక మహావీరుడు యేసుక్రీస్తు అని ఇంకొందరు చెబుతూ ఉంటే, ఇలా చాలా రకాలుగా ఈ రాజును గురించినటువంటి డిస్కషన్ జరుగుతూ ఉంది. ఈ రాజు యొక్క అడ్వెంట్ లేకపోతే ఈ రాజు యొక్క రాకడ గురించి చాలామంది పలు రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. కొంతమంది ఆయన ఒక విప్లవకారుడుగా చూస్తారు, కొంతమంది ఆయనను ఒక ఆయన ఒక సామాజిక సామాజిక ఇంజనీరింగ్ చేసిన వ్యక్తిగా చూస్తారు, కొంతమంది ఆయనను మత ప్రాతిపదికన అర్థం చేసుకుంటారు, ఇంకొంతమంది ఆయనను సామాజిక రుగ్మతలను, ముఖ్యంగా యూదుల మధ్యలో ఉండే సామాజిక రుగ్మతలను తీసివేయటానికి ప్రయత్నం చేసినటువంటి ఒక వ్యక్తిగా చూస్తారు, కొంతమంది ఆయనను రోమా సామ్రాజ్య వ్యతిరేకిగా చూస్తారు, ఇంకొంతమంది ఆయనను దేవుడిగాను, దైవమానవుడిగాను, సృష్టికర్తగాను, సృష్టిని ఏలేటటువంటి రాజు, పరిపాలకుడిగాను చూస్తారు. వీటన్నిటిలో ఏ ఏది ఏమైనప్పటికీ ఇంకొన్ని ఇంకొక వర్గం వారు మాత్రం అసలు యేసుక్రీస్తు లేనేలేడు, యేసుక్రీస్తు ఈ పొంతి పిలాతు అనగా పిలాతూస్ అని పిలిచినటువంటి గవర్నర్ గారు, అలాగే హెరోదియస్ అని పిలువబడినటువంటి యూదా సామ్రాజ్యానికి ఆ రోజుల్లో రాజుగా ఉన్నటువంటి వ్యక్తి, అలాగే కైసర్ అగస్టస్ యొక్క దత్తపుత్రుడైనటువంటి కైసర్ తిబేరియస్ చుట్టూ అల్లినటువంటి ఒక కథగా యేసుక్రీస్తును చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. సో ఇలాంటి సమయాల్లో క్రైస్తవులకు కావాల్సినటువంటి అవగాహన ఏంటి? ఆ అవగా ఏ అవగాహనను తెచ్చుకోవటం కారణం చేత క్రైస్తవ సంఘం పదిలంగా, సుభిక్షంగా, క్రైస్తవ విశ్వాసంలో ముఖ్యంగా కేవలం మతంలో కాకుండా దేవుని రాజ్యము, దేవుని రాజ్య స్థాపన, దేవుని రాజ్య విస్తరణ అనేటటువంటి ప్రధానమైన యేసుక్రీస్తు రాకడకున్నటువంటి కారణాలను అర్థం చేసుకుంటూ ముందుకెళ్లేందుకు క్రైస్తవ సంఘం ప్రయత్నం చేయటానికి అవకాశం ఉంటుంది. ఈ అంశాల గురించి మనం ఈరోజు చర్చించు. యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలోనికి సర్వమానవులను రక్షించడానికి వచ్చాడు. రక్షించటం అని అంటే ఏంటి అని ఆలోచిస్తే పాప క్షమాపణ, ఈ లోక మర్యాద చొప్పున జీవించకుండా దేవుని రాజ్య మర్యాదలోనికి మనల్ని రక్షించటం. అనగా ఐగుప్తు పాలనలో ఏ విధంగా అయితే ఇశ్రాయేలీయులు బందికానాలో ఉండిపోయారో వారి నుంచి ఆ ఐగుప్తు దాస్యము నుంచి రక్షించాడో, అలాగే ఈ లోకములో ఉన్న మర్యాద, ఈ లోకములో ఉన్నటువంటి పాలకులు, ఈ లోకములో ఉన్నటువంటి పాలన, ఈ లోకములో ఉన్నటువంటి అసహిష్ణుత, ఈ లోకంలో ఉన్నటువంటి బా సంబంధ బాంధవ్యాలు చెడిపోయిన, చనిపోయిన, చచ్చిపోయిన సామాజిక దృక్పథంలో ఎదుటివాడి పట్ల ఏమాత్రం ప్రేమ కనికరం లేనటువంటి ఈ లోక మర్యాద, ధర్మశాస్త్రాలుగా పేరు చెప్పుకొని స్త్రీలపైన, పురుషులపైన, పిల్లలపైన, పెద్దలపైన, ఆస్తులపైన, కులాల వారీగా, మతాల వారీగా ప్రజలను ఏ విధంగా అయితే ఇంకా తొక్కి పెడుతున్నారో, ఇంకా ఏ విధంగా అయితే బానిసత్వంలోనికి తీసుకుని వెళుతూ ఉన్నారో, అలాంటి ఈ లోక మర్యాద నుంచి విడిపింపు, విడుదల, లేకపోతే విమోచన. ఆ విమోచనను ఇచ్చి చనిపోయిన తర్వాత కూడా బ్రతికి ఉండటం అంటే ఏమిటి అని నేర్పుతూ, ఏనాడు ఆయన బడికి వెళ్ళాడో లేదో తెలియదు కానీ బళ్ళన్నీ ఆయన గురించే మాట్లాడతాయి. ఆయన కాలేజీకి వెళ్ళాడో లేదో తెలియదు కానీ ఆయన ఆయన పేరు మీద కొన్ని వందల యూనివర్సిటీలు ఆయన చెప్పినటువంటి సత్యాన్ని ప్రకటించడం కోసం ఈ రోజుకు కూడా అందుబాటులో ఉన్నాయి. ఆయన మత మత ప్రాతిపదికన మాట్లాడలేదు కానీ ఆధ్యాత్మికతకు ఆయనే నాంది, పునాది. ఆయన ఖడ్గం పట్టలేదు కానీ రాజ్యాలను రాజ్యాలను గెలిచాడు. ఆయన డబ్బు సంచి పెట్టుకుని మోసుకొని తిరగలేదు కానీ ఆయన ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక వనరులను అందింపజేయగల ఘనుడు, రాజు. ఆయన విడిచిపెడితే మొగుడు వదిలేసినటువంటి పెండ్లాముగా, ఆయన విడిచిపెడితే ప్రియుడు వదిలేసినటువంటి ప్రియురాలిగా, తండ్రి వదిలేసినటువంటి కుటుంబముగా, ఆయనను విడిచిపెడితే కాపరి లేనటువంటి గొర్రెలముగా, ఆయనను విడిచిపెడితే రాజు లేనటువంటి రాజ్యముగా మనం వెళ్ళిపోతాం, మిగిలిపోతాం. కానీ దేవుడు అలా వదిలివేయకుండా తన ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించి తన కుమారుణ్ణి ఇచ్చాడు.
తన కుమారుడు మనకు మన పోలికగా ఆయన ఆయనకున్నటువంటి రాచరికాన్ని, ఆయన మనిషి ఏదైతే చేయటం కోసం ఈ ప్రపంచంలోనికి వచ్చాడో దానిని కోల్పోతే, ఆ మనిషిని రక్షించటానికి ఇశ్రాయేలుని ఎన్నుకుంటే, ఇశ్రాయేలు ఓడిపోతే, ఆ ఇశ్రాయేలుకు నిజమైనటువంటి ప్రతినిధిగా యేసుక్రీస్తు వచ్చి ఇశ్రాయేలును మరియు ఇశ్రాయేలు రక్షించాల్సినటువంటి ప్రపంచాన్ని కూడా రక్షించినటువంటి మహావీరుడు, ధీరుడు, నేత, అధినేత, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆయన బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి మరియు సమాధానము, ఈ ప్రపంచములో సమాధానమును శాంతిని నెలకొల్పేటటువంటి రాజుగా పరిగణించబడిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన యొక్క పుట్టుక మీరు మీ జీవితంలో కేవలము అది కేకులకు, కర్జుకాయలకు, కేవలం కొత్త బట్టలకు, అలాగే కేవలము మధ్యాహ్నం పూట వండుకునే పలావులకు ఆగిపోకుండా జీవితాలను, మన జీవితాలను అన్నిటినీ కూడా ఆశీర్వదించే విధంగా, మన ద్వారా ప్రపంచములను ఆశీర్వదించే విధంగా క్రైస్తవ సమాజం మారాలని, ఆ క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి రక్షణ టీవీ ప్రేక్షకులైనటువంటి మీరందరూ కూడా ఆ దిశగా లబ్ధి పొందాలని, యేసుక్రీస్తు యొక్క రాజ్యంలో భాగస్వామ్యం, యేసుక్రీస్తు యొక్క రాజ్యములో ప్రాతినిధ్యం, యేసుక్రీస్తు యొక్క రాజ్యములో ఏలికలుగా, పాలకులుగా, ప్రపంచములను ఆశీర్వదించువారుగా మీరు దినదిన ప్రవర్తమానముగా ఎదగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈరోజు అసలైన ప్రశ్న సిసలైన జవాబు కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. మీరు చూస్తూనే ఉండండి.